ఈరోజు తుళ్ళూరు మండలం వడ్డమాను గ్రామంలో రైతులతో మాట్లాడాలనే ఆలోచనతో గౌరవ మంత్రివర్యులు నారాయణ గారు రావడం జరిగింది. ఈ గ్రామానికి రావడం ముఖ్యమైన ఉద్దేశం ఏమంటే, రెండో విడత ల్యాండ్ పూలింగ్లో ఈ గ్రామం ఉంది కాబట్టి ఏదైనా అనుమానాలున్నా, ఏదైనా సూచనలు సలహాలు ఉన్నా రైతులతో మాట్లాడి ముఖ్యమంత్రి గారి దగ్గరికి కేబినెట్ స్థాయికి తీసుకెళ్ళగల ఆలోచనతోనే ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. 2-3 అంశాలు రైతులు క్లారిటీ కావాలన్నారు. బై అండ్ లార్జ్ దానికి ఒప్పుకుంటూ, ల్యాండ్ పూలింగ్కి ఒప్పుకుంటూనే గతంలో కొన్ని గ్రామాల నుంచి మేము ల్యాండ్ పూలింగ్కి ఇచ్చాం, మా ప్లాట్లు ల్యాండ్ ఎక్విజిషన్లో పడినాయి, వాటిని వీలున్నంత త్వరగా మాకు కేటాయింపులు జరపాలని కోరారు. తర్వాత వడ్డమాను, పెద్దపరిమి, హరిచంద్రపురం గ్రామాలు కూడా రాజధానిలో భాగం కాకపోయినప్పటికీ, మొదటి విడత పూలింగ్లో భాగం కాకపోయినప్పటికీ ఎన్నికలు జరగనందువలన ఫైనాన్స్ కమిషన్ గ్రాంట్స్ కానీ, మండల పరిషత్ నుంచి కానీ, జిల్లా పరిషత్ నుంచి కానీ గ్రామ పంచాయతీల్లో గ్రాంట్లు లోపించి అభివృద్ధి శూన్యంగా ఉంది, దాన్ని మీరు అభివృద్ధి చేయాలని చెప్పి కోరి ఉన్నారు. అదేవిధంగా తుళ్ళూరు వెళ్ళటానికి చాలా ఇబ్బందులు పడుతున్నాం, ఆ అప్రోచ్ రోడ్డు కొద్దిగా డెవలప్ చేయాలన్నారు. గ్రామంలో మౌలిక వసతుల కల్పన కోసం చర్యలు తీసుకోమని కోరారు. కొంతమంది రైతులు ఈ రోజున మంత్రి గారు అనౌన్స్ చేస్తారు, కొంతమంది పూలింగ్ ఇంట్రెస్ట్గా వాళ్ళ భూముల్ని పట్టాదారు పాస్ పుస్తకాల కాపీలు కూడా తెచ్చిచ్చారు. మరొకటి అంశం ఏంటంటే, రాజధాని గ్రామంలో భూ సమీకరణ సందర్భంగా మీరు పెట్టే ఆఫీసులు తిరిగి భూ సమీకరణ పూర్తయినాక తీసేసి మూసేసి వేరే చోట పెట్టడానికి వీల్లేదు, మా గ్రామ సమస్యలన్నీ పూర్తయ్యే వరకు మా ఊర్లోనే ఆఫీస్ ఉండాలని అడిగారు. ఇటువంటి అంశాలతో పాటు కొంతమంది కౌలు విషయం, మరి కొంతమంది మాకు అప్పులు ఉన్నాయి వాటిని ఎట్లా తీర్చాలని అడిగారు. ఇటువంటి 2-3 సమస్యలు. తర్వాత వడ్డమాను గ్రామంలో చెరువుల్లో కొంతమందికి ఎస్సీలకి పట్టాలు ఉన్నాయి, ఎస్ఐని పట్టాలు ఉన్నాయి, వాటిని కూడా పరిష్కరించమని అడిగారు. ఈ అంశాలన్నింటినీ మీద మంత్రి గారు నోట్ చేసుకున్నారు. గ్రామ కంటాలకు సంబంధించిన అంశం కూడా గతంలోని అనుభవాల దృష్ట్యా వీలున్నంత అనుకూలంగా ఆలోచన చేయమని కోరారు. ఈ అంశాలన్నీ మాట్లాడటం జరిగింది. ఎప్పుడైతే ఇక్కడ ఆఫీస్ పెట్టి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఆఫీస్ పెట్టి పూలింగ్ తీసుకుంటారో అప్పుడు మరలా ముఖ్యమంత్రి గారి సూచన మేరకు ఈ ప్రాంతానికి రావడం జరుగుతుంది.
అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి గజెట్ రూపంలో కానీ ఏదైనా ఒక నిర్దిష్టమైన హామీ రూపంలో కానీ రాజధాని ఎక్కడ ఉంటుందని రావాలని కూడా కోరారు. కాబట్టి ఆ దిశగా కొన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయి అనే విషయాలు వారికి తెలియజేయడం జరిగింది. మొత్తం మీదట సానుకూలంగా ఉంది. కొన్ని అంశాలన్నింటినీ కూడా వారు చెప్పారు. వాటిని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తామని తెలియజేస్తున్నాను.